Tirumala శ్రీవారి లడ్డూలో వినియోగించిన నెయ్యి కల్తీ అయిందని చెప్పి రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ప్రకటించే ప్రపంచవ్యాప్తంగా సంచలనం రేకెత్తించింది. ఆ మరుసటి రోజు deputy cm pawan kalyan తన ఇందుకు ప్రాయశ్చిత్తంగా ప్రాయశ్చిత్త దీక్ష చేపడుతున్నట్టు ప్రకటించి ఆలయాలలో శుద్ధి కార్యక్రమాలు నిర్వహించాలని పిలుపునిచ్చారు. అయితే 11 రోజుల అనంతరం దీక్ష పూర్తి అవుతున్న నేపథ్యంలో తిరుమల శ్రీవారి దర్శనార్థం మంగళవారం రాష్ట్ర deputy cm pawan kalyan తిరుమలకు రానున్నారు. తిరుమల 1వ తేదీ సాయంత్రం 3 గంటలకు రేణిగుంట విమానాశ్రయానికి చేరుకొని అక్కడి నుంచి వాహనంలో అలిపిరి వద్దకు చేరుకుంటారు. 4 గంటల పైన అలిపిరి వద్ద ప్రత్యేక పూజలు చేసిన అనంతరం తిరుమల శ్రీవారి దర్శనార్థం కాలినడకన సప్తగిరులను అధిరోహించనున్నారు పవన్ కళ్యాణ్. ఆ తర్వాత 2వ తేదీ ఉదయం తిరుమల శ్రీవారిని దర్శించుకుని ఆయన చేపట్టిన ప్రాయశ్చిత్త దీక్షను విరమించబోతున్నారు. ఆ తర్వాత అన్నప్రసాద కేంద్రాన్ని సైతం పరిశీలించి అక్కడ ఎలాంటి పరికరాలు ఉన్నాయి, అక్కడ ఎలాంటి వసతులు కల్పిస్తున్నారు అనే విషయాలపై ఆరా తీయనున్నారు. మరోవైపు తిరుమలలోని జపాలి తీర్థాన్ని కూడా సందర్శించే అవకాశం ఉన్నట్టు సమాచారం. అయితే 2వ తేదీ సైతం తిరుమలలోనే బస చేసి 3వ తేదీ ఉదయం మరోసారి తిరుమల శ్రీవారిని దర్శించుకున్న అనంతరం తిరుపతి గాంధీ రోడ్ కూడలిలో జరగబోయే వారాహి సభను ఉద్దేశించి, ప్రజలను ఉద్దేశించి వారాహి సభలో ప్రసంగించనున్నారు. గత 5 ఏళ్ల కాలంలో వైసీపీ చేపట్టిన ఎలాంటి అవకతవకలు చోటు చేసుకున్నాయి, ఎలాంటి పరిపాలనా పరంగా ఎలాంటి ఇబ్బందులు ఎదుర్కొన్నారు భక్తులు, అటు టీటీడీ ఉద్యోగులు ఎలాంటి సమస్యలతో పోరాడారు అనే విషయాలపై ఆయన ప్రసంగించే అవకాశం ఉంది. మరోవైపు రాష్ట్ర డిప్యూటీ సీఎం ప్రాయశ్చిత్త దీక్ష సందర్భంగా పార్టీ కేంద్ర పార్టీ కార్యాలయం, అదేవిధంగా తిరుపతి ఎమ్మెల్యే ఆర్ఎన్ శ్రీనివాసులు భక్తులకి, పార్టీ కార్యకర్తలకైతే పిలిపించారు. ఈ నెల 30 తేదీ అంటే అక్టోబర్ 30 తేదీ సోమవారం ఆలయాలలో దీపారాధన కార్యక్రమాలు చేపట్టాలని చెప్పి, 1వ తేదీన నగర సంకీర్తన చేయాలని చెప్పి, 2వ తేదీన ఆలయాల్లో భజన కార్యక్రమాలు చేపట్టాలని చెప్పి ఆయన ఇప్పటికే పార్టీ నుంచి పిలుపు వచ్చిన నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అన్ని ఆలయాలలో ఈ కార్యక్రమం చేసేందుకు జన సైనికులు సిద్ధమయ్యారు. రాష్ట్ర deputy cm pawan kalyan ప్రాయశ్చిత్త దీక్ష కాకుండా తన ఇటీవల డిక్లరేషన్పై జరిగిన వివాదం ఏదైతే రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి డిక్లరేషన్ ఇవ్వడానికి వ్యతిరేకించారో దాన్ని నిరసిస్తూ పవన్ కళ్యాణ్ ఇటీవల ఓ మాట అయితే అన్నారు. తనకి ఎలాంటి హిందూ ధర్మాన్ని పరిరక్షించడానికి ఎంతటికైనా సిద్ధమని చెప్పి పిలుపునిచ్చిన నేపథ్యంలో పవన్ కళ్యాణ్ తిరుపతి తిరుమల పర్యటనలో తన సతీమణి అన్నా లెజినోను సైతం పవన్ కళ్యాణ్ తిరుపతికి తీసుకురానున్నట్టు సమాచారం. మరోవైపు తిరుపతి నుంచి కాలినడకన తిరుమలకు చేరుకునే pawan kalyan దంపతులు డిక్లరేషన్, ఆమె ఎవరైతే pawan kalyan భార్య ఉందో అన్నా లెజినో, ఆమె డిక్లరేషన్ సమర్పించిన తర్వాతే తిరుమల శ్రీవారి దర్శనానికి వెళ్ళబోతున్నట్టు తెలుస్తుంది. అయితే ఇది పూర్తిగా జగన్ను ఉద్దేశించే ఆయన తన సతీమణితో తిరుమల యాత్ర వస్తున్నట్టు డిక్లరేషన్ సమర్పించబోతున్నట్టయితే తెలుస్తుంది. pawan kalyan యాత్ర సందర్భంగా తిరుపతిలో ఇప్పటికే అన్ని ఏర్పాట్లను పూర్తి చేస్తున్నారు. తిరుపతి తిరుమలలో ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా పోలీసు వారు భద్రతా ఏర్పాట్లు చేస్తున్నారు. మరోవైపు తిరుపతిలో జరగబోయే వారాహి సభకు సంబంధించి అన్ని ఏర్పాట్లను ఎలాంటి భద్రతా చర్యలు చేపట్టాలనే దానిపై ఇప్పటికే పోలీస్ శాఖ ఇటు పార్టీ నాయకులు సైతం ఒక చర్చలు నిర్వహించి ఒక నిర్ణయానికైతే వచ్చారు. pawan kalyan పర్యటన నేపథ్యంలో ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా చూస్తారని చెప్పి, మరోవైపు తిరుమల యాత్రను విజయవంతం చేయాలని చెప్పి ఎమ్మెల్యే ఆర్ఎన్ శ్రీనివాసులతో పాటు పార్టీ నాయకులైతే కార్యకర్తలకు పిలుపునిచ్చారు.